Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి అలాగే మహిళలకు ఆర్థికంగా చేయూతనందించేటువంటి పథకాలను ప్రారంభిస్తూ మహిళలకు ఎప్పటికప్పుడు మేలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఈ దసరా కానుకగా రెండు పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి దీనిపైన ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు, కానీ మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు దసరా తర్వాత ఈ రెండు పథకాలను, అంటే దసరా మరియు దీపావళి మధ్యలో ఈ రెండు పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లయితే చేస్తుందని సమాచారం. ముఖ్యంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ ద్వారా ఒక్కొక్క సంఘానికి కూడా 15,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం, అలాగే మనకు దసరా కానుకగా మహిళలందరికీ కూడా ఒక చీరను పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మహిళలకు మనకు 500 రూపాయల రాయితీ సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అన్ని రకాల పథకాలను కూడా అమలు చేస్తూ మహిళలకు మరింత మేలు చేస్తూ ఉంది. మరి తాజాగా ఇప్పుడు ఈ దీపావళి కానుకగా, అంటే దసరా తర్వాత ఈ పథకాలు అమలు అవుతాయి కాబట్టి దీపావళి కానుకగానే మహిళలకు ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. ఎన్నో పథకాల ద్వారా కూడా ఎన్నో రకాలుగా మహిళలకు మేలు చేస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు ఆర్థికంగా డబ్బులు వచ్చేటువంటి పథకమే ఇవి కూడా, అంటే పైసలు ఇచ్చేటువంటి పథకమేనమాట. ప్రతి నెల కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు పైసలు అయితే వస్తాయి. మరి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మహిళలకు చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఇప్పటికే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మహిళలకు మరింత మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా కొన్ని పనులను అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ దీపావళి కానుక ఈ రెండు పథకాలు కూడా మనకు అమలు అవుతాయి, మరి ఏ పథకాల ద్వారా కూడా ఎవరికి మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందో, ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుందో చెప్పదనమాట, మనకు అమలు చేసేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మన ఛానల్ని కనుక మీరు చూస్తూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూసి వివరాలు అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం MPH news channel ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇక దాంతోపాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ గుర్తు కూడా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఏదైతే షేర్ బటన్ ఉందో ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుందో, ఎవరికి ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు తెలియాలి అంటే తప్పనిసరిగా మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో పైనే ఉంటుంది ఆల్ అని, ఆల్ అనే గంట అనేది ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే గంట ఆన్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ దసరా మరియు దీపావళి కానుకగా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ ద్వారా డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా రాష్ట్రంలోని 32 జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాల మహిళలకు వారి యొక్క డ్వాక్రా సంఘాలకు 15,000 రూపాయల చొప్పున రివాల్వింగ్ ఫండ్ రూపంలో వారికి పైసలు అయితే వేస్తూ ఉంది. మరి వారి ఖాతా అకౌంట్లోకి పైసలు అయితే వస్తాయి, గ్రూప్ ఖాతాలోకి పైసలు అయితే వస్తాయి. తర్వాత వాళ్ళు ఆ పైసలు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. మరి దాంతోపాటుగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ దసరా దీపావళి కానుకగా ఒక్క చీరను 800 రూపాయల విలువ చేసేటువంటి ఒక్క చీరను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి 23 నుంచే పంపిణీ చేస్తామన్నారు. ఇంకా పంపిణీ అనేది ప్రారంభం కాబోతోంది. మరి ఈ విధంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్ ద్వారా 15,000 రూపాయలు అలాగే ఒక చీరను కూడా పంపిణీ చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక 2 పథకాలను మహిళల కోసం అమలు చేసి మహిళా సంక్షేమానికి మనం పెద్దపీట వేయాలి, మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అందజేసేటువంటి క్రమంలో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి మొట్టమొదటిగా ఈ యొక్క దసరా మరియు దీపావళి కానుకగా ప్రతి మహిళకు కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, ఇట్లా అనేక రకాల కేటగిరీలు, దివ్యాంగ ఉన్నటువంటి మహిళలు, ఇట్లా అనేక రకాల మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయా పింఛన్ పైసలు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క మనకు పింఛన్లకు సంబంధించి అప్డేట్ ఇవ్వాలి, పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోపే మహిళలకైనా సరే పింఛన్లకు ఇటీవల కూడా మంత్రి సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది, వితంతు మహిళలకు ముందుగా అవకాశం ఇస్తాం పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అని చెప్పడం జరిగింది. మరి వితంతు మహిళలకు ముందుగా అవకాశం ఇవ్వబోతున్నారు. మరి వితంతు మహిళలంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఎవరైతే మహిళలు వితంతు మహిళలు ఉన్నారో మీ భర్త death certificate, Aadhaar card, ration card, అలాగే ఓటర్ ఐడి, దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే ఈ దసరా తర్వాత మీకు కొత్తగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. మరి వితంతు పింఛన్కు అప్లై చేసుకుంటే కనుక మీకు ప్రతి నెల కూడా పెంచేటువంటి పింఛనే ఇస్తారు, 4000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఒకవేళ పింఛన్ కనుక పెంచకపోతే 2016 రూపాయల పింఛన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించడం జరిగింది. మరి మొట్టమొదటిగా ఈ అక్టోబర్ నెలలో మనకు ఈ యొక్క ఆ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఒక్కసారి కనుక మీరు ఈ పింఛన్ పథకానికి అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ జీవితాంతం కూడా ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ అనేది ప్రతి నెల కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకోవడానికి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇది మొట్టమొదటిగా మనకు ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. వీటితో పాటు నేను చెప్పినట్లుగా డ్వాక్రా మహిళలకు 15,000 రూపాయలు, అలాగే 800 రూపాయల విలువ చేసేటువంటి ఒక చీర కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా Mahalakshmi 2500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే అమలు చేయబోతోంది. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్థికంగా చేయూతనిస్తే మహిళలు ప్రతి నెల కూడా ఈ 2500 రూపాయలను తీసుకుని ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికో లేకపోతే కుటుంబ ఖర్చులకో పిల్లల ఖర్చులకో ఏదో ఒకదానికి ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ 2500 రూపాయల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన మహిళలు 18 నుంచి 55 సంవత్సరాల వయసు కలిగి ఉండి ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల మీకు 2500 రూపాయల చొప్పున మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. అకౌంట్లోకి నేరుగా జమ చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అనర్హతలతో కూడినటువంటి వీడియోలు చాలా ఉన్నాయి మన ఛానల్లో, మీ MPH news ఛానల్లో. ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ MPH news channel ద్వారా మీకు తెలంగాణ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా ఏ వీడియోను కూడా మీరు మిస్ అవ్వద్దు. మన ఛానల్లో ఏ పథకానికి సంబంధించిన వివరాలైనా కూడా మన ఛానల్లో ఉన్నాయి. పింఛన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి అన్ని వివరాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ రెండు పథకాలను అమలు చేస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కలిగి మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు వస్తాయి. మరి ముందుగా ఆసరా పింఛన్ల ద్వారా 4000 రూపాయలు ప్రతి నెల కూడా వస్తాయి వితంతు మహిళలకు. అలాగే డ్వాక్రా మహిళలకు 15,000 రూపాయలు, డ్వాక్రా మహిళలకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 800 రూపాయలు విలువ చేసేటువంటి ఒక చీర, ప్రతి నెల 4000 రూపాయల పింఛను, అలాగే ప్రతి నెల ఈ 2500 రూపాయల పథకం, ఇట్లా అనేక రకాలుగా కూడా తెలంగాణ ప్రభుత్వం మీకు మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. మహిళలు ముఖ్యంగా ఎవరికైనా సరే ఇంకా బ్యాంక్ అకౌంట్ అనేది లేకుండా ఉంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే ప్రతి మహిళకు కూడా మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. దాని ప్రకారం ఇక్కడ ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ పథకాల ద్వారా మేలు చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు ప్రకటించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి, తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ MPH news channel మీకు అందిస్తూ ఉంటుంది.